హల్లెలూయా.
హల్లెలూయా. ఒక మంచి ఆత్మీయమైన సందేశాన్ని మనము రాత్రి నేర్చుకున్నాం. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. ఏ వాక్యం నేర్చుకున్నాం రాత్ర?
నాలుగు నరుడికి నాలుగు జామలు, లాస్ట్ జామ
4 జాములు పూర్తయిపోయినాయా?
పూర్తయిపోయింది.
దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
అర్థమైందా?
అర్థమైంది.
అర్థమైందా? మొదటి జాము 6 గంటల కానించి 9 గంటల వరకు, 10 గంటల వరకు మొదటి జాము పూర్తి అయిపోద్ది. 10 గంటల కానించి 11, 12, 3 గంటలు పూర్తి అయిపోద్ది. జాముకు 3 గంటలు, 3 గంటలు, 3 గంటలు, 3 గంటలు, రాత్రి 12 గంటలు 4 జాములు పూర్తి అయిపోద్దని మనం నేర్చుకున్నామా లేదా?
నేర్చుకున్నాం.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా. నరుడికి కూడా ఎన్ని కాలాలు?
నాలుగు జామలు
4 కాలాల్లో బాల్యము, దినము, యవ్వన వయస్సు, నడి వయస్సు, వృద్ధాప్యం అయిపోయినాయరా.
వృద్ధాప్యం అయిపోయింది.
మరి ఏ ఏ సమయాల్లో ఎలా ఉండాలో, మనము ఏ ఏ ప్రార్థన అనుభవాలు కలిగి ఉండాలో మనము దేవుని వాక్యాన్ని స్పష్టంగా నేర్చుకున్నాం.
నేర్చు.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
అయితే ఈరోజు ఒక మంచి ఆత్మీయ సందేశాన్ని మనము నేర్చుకోబోతున్నాం. దేవునికి స్తోత్రం. యెషయా గ్రంథం 65 అధ్యాయము 24వ వచనం. యెషయా గ్రంథం 65 అధ్యాయము 24వ వచనం.
వారికి ఎలాగున జరుగును,
వారికి ఎలాగు జరుగును,
వారు వేడుకొనక
వారు వేడుకొనక.
మునుపు నేను ఉత్తరమిచ్చెదను.
అమ్మా
మునుపు నేను ఉత్తరమిచ్చెదను. వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా.
హల్లెలూయా.
వారికి ఇలాగు జరుగును, వారికి ఇలాగు జరుగును.
జరుగును.
ఎవరికి జరుగును? వారికి ఇలాగు జరుగును. వారు అంటే అందులో మనం ఉండామేమో ఒకసారి లాస్ట్లో మెసేజ్ అయిపోయేసరికి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. వారికి ఇలాగు జరుగును. ఎలా, ఏం జరుగుద్ది వారికి? ఏం జరుగుద్ది అంటే వారు వేడుకొనక మునిపే నేను ఉత్తరం ఇస్తాను.
నేను ఉత్తరమిచ్చెదను.
హల్లెలూయా.
హల్లెలూయా.
వారు వేడుకొనక మునిపే ఉత్తరం ఇచ్చేదను. మొదటి పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. వారు వేడుకొనరంట. వారు వేడుకొనరంట అంటే వేడుకొనటం ఏంటంటే ప్రార్థన చేయరు ఒకటి, రెండోది మొక్కుకోరు రెండు, మూడోది వారు ప్రవర్తన అయితే చాలా బాగుంటది, నీతిగా నడుస్తారు, యథార్థంగా నడుస్తారు, కానీ వేడుకొనరు. నాకు ఇది కావాలి, అది కావాలి, అది కావాలి, ఇది కావాలని అడగరు.
అడగకపోయినా వారి మనవి ఆలకిస్తాడంట. హల్లెలూయా.
హల్లెలూయా.
వారు వారు వేడుకొనక మునుపు నేను ఉత్తరం ఇచ్చేదను. ఈ మాట నాకు చాలా నచ్చింది. వారు వేడుకొనక మునుపు నేను వారికి
ఉత్తరం ఇచ్చే
ఎలాగు జరుగును. వారెవరో ఇందులో ఉండాలి. ఇప్పుడు వారికి ఎలాగు జరుగును, వారు వేడుకొనక మునుపు వారికి నేను ఉత్తరం ఇస్తాను. మొదటిది. రెండో చదువుదాం, రెండో లైన్ చదువుదాం అమ్మా.
తొట్టెలను వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను.
ఆ ఆ
తోటెలను గొర్రె పిల్లలను కలిసి
ఆ వారు మనవి చేయుచుండగా నేను ఆలకించెదను. ముందే వేడుకొనక ముందు ఉత్తరం ఇస్తారు, మళ్ళీ వారు ఇప్పుడు మనవి చేస్తే నేను ఆలకిస్తాను. పై లైన్ ఏంటి? ఒక్క వచనంలోనే రెండు భాగాలుగా మనకు కనపడుతుంది. వారు వేడుకొనక మునుపు నేను వారికి ఉత్తరం ఇచ్చాను. తర్వాత లైన్ ఏమొచ్చింది? వారు వేడుకొనగా నేను వారి ప్రార్థన ఆలకిస్తాను. ఏమనిపించట్లేదు ఇప్పుడు మీకు? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. వారు వేడుకొనక మునుపు వారికి ఉత్తరం ఇస్తాను. రెండోది, వారు ప్రార్థన చేస్తే వారి ప్రార్థన ఆలకిస్తాను. వారు వేడుకొనక మునుపు వారికి ఉత్తరం ఇచ్చే గుణగణాలు ఎలా ఉంటాయి ఒకసారి మనం టూకీగా వెళదాం. వారు వేడుకొనక మునుపు అంటే ఒక కుటుంబం ఉంది, ఒక ఉపమానం చూద్దాం. ఒక కుటుంబం ఉంది. ఆ కుటుంబంలో ఒక బిడ్డ, ఇద్దరు బిడ్డలు ఉన్నారు, ఇద్దరు కుమారులు ఉన్నారు. ఇద్దరు కుమారులు, ఒకడేమో చెప్పంగానే వింటాడు, ఒకడేమో ఎంత చెప్పినా వినడు.
ఎనడు.
ఇద్దరు కుమారులు ఉన్నారు, లేదు ఇద్దరు కుమార్తెలు ఉన్నారు. మాట వినేవాడు ఏం అడగడు, నాకు ఇది కావాలి అది కావాలని అడగడు. అడగకపోయినా మాట వింటున్నాడని, మాట వింటుందని కుమార్తె ఏం అడగకపోయినా తల్లి ఏది కొనియాలో అది కొనిస్తుందా లేదా?
పోనీ.
మాట వినే బిడ్డకి ఏం చేస్తుంది? వీళ్ళేం అడగరు, ఎందుకంటే మా అమ్మ దగ్గర ఉన్నాయో లేవో, మా నాన్న ఒక్కడ కష్టం, మా అమ్మ ఎక్కడ తీసుకొస్తుంది, ఉన్నాయో లేవో అని మౌనంగా ఉంటుంది. ఏం వేడుకోకపోయినా ఉత్తరం ఇచ్చేదను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏమి అడగకపోయినాను సహాయము చేయబడద్ది. ఇదిగో అడిగిన వారికి కూడా సహాయం ఇక్కడ ఒక గుంపు ఉంటారు, వీళ్ళు అడుగుతున్నారు, వీళ్ళ ప్రార్థన ఆలకించబడద్ది. మూడో గుంపు మనకి ఇక్కడ లేదంటే వారి ప్రార్థన చేసినా నేను వారి ప్రార్థన వినను. మూడో గుంపు ఎక్కడుందంటే యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో ఉంది. మూడవ గుంపు ఒకరేమో, ఒక గుంపేమో వారు అడగక మునిపే వారికి నేను ఉత్తరం ఇచ్చేదను. రెండో గుంపు వారు ప్రార్థన చేయగా వారి ప్రార్థన ఆలకిస్తాను. మూడో గుంపు వారి ప్రార్థన చేసినా నేను వారి ప్రార్థన ఆలకించను. యెషయా గ్రంథం మొదటి అధ్యాయం, యెషయా గ్రంథం మొదటి అధ్యాయము 15వ వచనం.
మీరు మీ చేతులు చాపినప్పుడు
మీరు మీ చేతులు చాపినప్పుడు నేను చూడక
చూడక నా కన్నులు కప్పుకొనుందును.
నా కన్నులు కప్పుకొందును.
మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను.
మీరు బహుగా ప్రార్థన చేసినను నేను వినను.
మీ చేతులు రక్తముతో నిండి ఉన్నవి.
చాలు చాలు చాలు. ఒక గుంపేమో మీరు అడగకపోయినను మీకు ఉత్తరం ఇస్తాను. రెండో గుంపేమో మీ ప్రార్థన చేసినప్పుడు మీ ప్రార్థన ఆలకిస్తాను. మూడో గుంపేమో మీరు చేతులు చాపి అల్లినను మీ ప్రార్థన నేను వినను. హల్లెలూయా, హల్లెలూయా. రాసుకుంటున్నారా? మాకెందుకు, మాకెందుకు, మేము రాస్తాం, మాకు గుర్తుండదు, మాకు వద్దులే. తెల్లారులేసిన నుంచి ఎన్ని వాక్యాలు విన్నాం. విన్నారా నిజంగా? ఎక్కడ సభల్లో వింటున్నారా?
ఈ సైలెంట్ తెలుసుకుందాం.
ఎక్కడ వింటున్నారు? ఇంట్లో పెట్టుకునే సభల్లో వింటున్నారా? బయట వింటున్నారా? ఎక్కడ వింటున్నారు? ఒకసారి మనల్ని మనం ప్రశ్న వేసుకుందాం.
సరే, సైలెంట్లో ఉంది.
మీరు వేడుకోక మునుపు మీ ప్రార్థన ఆలకిస్తారు, మీ మనవి ఆలకిస్తారు. మీరు ప్రార్థన చేస్తే మీ మనవి ఆలకిస్తారు.
నువ్వు ఎప్పుడైతే చేస్తున్నాగా
మీరు ప్రార్థన చేసినా నేను వినను. హల్లెలూయా, హల్లెలూయా.
త్వరగా
అయితే ఒక మాట, మీరు వేడుకొనకపోయినా మీకు ఉత్తరం ఇచ్చదనన్న మాట నేర్చుకుందాం.
అని
అయితే 2 వారాల్లో ముగిద్దాం, లేదు ఈ వారంలోనే ముగిచ్చేద్దాం. మీరు వేడుకొనకపోయినా మీ ప్రార్థన ఆలకిస్తాడంట.
ఆలోచిస్తారు.
అంటే వేడుకొనని వారు లైఫ్ ఎట్లా ఉంటే ఆలకిస్తాడు దేవుడు. వీళ్ళు ఏం వేడుకొనరు, దేవుణ్ణి అడగరు. దాన్ని చెప్పాను కదా ఒక ఉపమానము. ఏమని చెప్పానంటే, మాట విన్న బిడ్డకి అడగకపోయిన తల్లి అని కొనిస్తుంది. హల్లెలూయా. తండ్రి కూడా అంతే, దేవుని చిత్తానుసారంగా దేవుని ఆజ్ఞలు పాటించే వారికి ఏది చేయకపోయినా అడగకపోయినా దేవుడు అన్ని ఇస్తాడు.
ఓకే ఓకే, తర్వాత
హల్లెలూయా, హల్లెలూయా.
సరే సర్లే, నేను చెప్తున్నాను కదా.
మీకు అర్థమవుతుందా? మీకు అర్థమవుతుందా? నా మాటలు అర్థమవుతుందా? దేవుని కట్టడలు అనుసరించి నడిచే వారికి, ప్లీజ్, దేవుని కట్టడలు అనుసరించి నడిచే వారికి, దేవుని వాక్యానుసారంగా జీవించే వారికి
సరే సరే,
నీ కట్టడలు నాకు నేర్పుము అని నేను భక్తుడు ప్రార్థన చేస్తాను. దేవుని కట్టడలు అన్ని తూచా తప్పకుండా పాటించే వారికి వాళ్ళు ఏం అడగకపోయినా దేవుడు వాళ్ళకి కావలసినవన్నీ సమకూరుస్తాడు. హల్లెలూయా. నువ్వు అడగక ముందే నీ అక్కరలు ఎరిగిన దేవుడు.
హల్లెలూయా.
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 అంటే అడగక ముందు అక్కరలు ఎరగాలంటే తండ్రి మనసు ముందు మనం ఎరిగి, ఎవరి మనసు ఎరిగి ఉండాలి?
తండ్రి మనసు మన వెరుగు.
తండ్రి మనసు ఎరిగి ఉండాలి. తండ్రి మీద ప్రేమ ఉండాలి మనకి. తండ్రి మీద మనకి ఇష్టం పెరిగితే తండ్రి మనం అడగకపోయినా మన అవసరతలు ఎరిగి ఉంటాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
తండ్రి కట్టడలు పాటించకుండా, తండ్రి వాక్యానుసారంగా జీవించకుండా, తండ్రి మీద ప్రేమ లేకుండా, తండ్రికి లోబడకుండా ఉంటే ప్రార్థన చేసినా నీ మనవి నేను విననే వినను అంటున్నారు. మరి ఇప్పుడు ప్రార్థన చేసినప్పుడు మనకి జవాబు రావాలని కోరుకున్నావా, లేకపోతే నేను ఎంత అడిగినా మాట్లాడకపోయినా పర్వాలేదు కానీ హాజరేసుకుంటానికి మాత్రమే క్రైస్తవురాలుగా బ్రతుకుదామని నీకుందా? ఏం చేయాలని నువ్వు ఆలోచిస్తున్నావు? అయితే ఒక భక్తునికి అడగకుండానే దర్శనమిస్తున్నాడు. అడగట్లేదు ఆ భక్తుడు, అడగట్లేదు. దానియేలు గారు అడగల. అయినా దేవుడు జరిగే జరగబోయే దానియేలుకు చూపిస్తున్నాడు. దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం. దానియేలు గ్రంథం 10వ అధ్యాయము 12వ వచనం.
అప్పుడతడు, దానియేలు, భయపడకుము.
ఆ
నీవు తెలుసుకొనవలెనని నీ మనస్సును అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకొనిన ఆ మొదటి దినము మొదలుకొని నీవు చెప్పిన మాటలు వినబడినవి గనుక నీ మాటలను బట్టి నేను వచ్చితిని.
ఆ ఆ ఆ ఆ
పారసీకుల రాజ్యాధిపతి 21 దినములు నన్ను ఎదిరించెను.
ఆ
ఇంకా పారసీకుల రాజుల సముఖమున నేను నిలిచియుండగా ప్రధానాధిపతులలో మిఖాయేలును ఒకడు నాకు సహాయము చేయ వచ్చెను.
సముఖమున ఆ ఆ ఆ ఆ ఆ ఆ
ఈ దర్శనపు సంగతి ఇంకా అనేక దినముల వరకు జరగదు. అయితే దినముల అంతమందు నీ జనమునకు సంభవింపబోవు ఈ సంగతిని నీకు తెలియజేయ వచ్చితినని అతడు నాతో చెప్పెను.
ఆ దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
దానియేలు అప్పుడు అతడు ఎవరంటే ఈ గాబ్రియేలు దేవదూత ఒక దర్శనం. దానియేలు పలానా దేశం గురించి, పలానా రాజ్యం గురించి అడగకుండానే దానియేలు ప్రవర్తన దేవునికి నచ్చి, దేవుడికి ఇష్టమై దానియేలు అడగకుండానే గాబ్రియేలు దూతను దానియేలు యొద్దకు పంపించి, దానియేలు నువ్వు బహు ప్రియుడవు దేవునికి. హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలాంటి వాడంట దానియేలు?
బహుప్రియ.
నీవు దానియేలు బహు ప్రియుడవు నాకు.
పారసీకుల రాజ్యం గురించి నీకు చెప్పాలనుకున్నాను, అది చెప్పింది ఇప్పుడే జరగదు, వెంటనే మనకు వెంటనే జరిగిపోవాలి. చెప్పింది ఇప్పుడే జరగదు, అయినాను నీకు చెబుతున్నాను, తెలియపరచమన్నాడు దేవుడు. ఇది నీ సముఖంలో జాగ్రత్తగా ఈ మాటను దాచి కొంతకాలానికి జరుగుద్దని నువ్వు చెప్పాలి. ఇది నువ్వు అడగలేదు, పలానా ఊరు గురించి పలానా అమ్మాయి గురించి ఏంటో నాకు చెప్పయ్యా నువ్వు అడగలేదు, అయినాను నేను నీకు తెలియపరుస్తున్నాను. నీవు బహు ప్రియుడవు గనుక దేవునికి. హల్లెలూయా.
హల్లెలూయా.
నాకు చెప్పాను కదా, తల్లి ప్రేమించిన బిడ్డ అడగకుండేనా అన్ని కొనిస్తుంది. తండ్రి ప్రేమించిన వాడు ఏది అడగకపోయినా ఇదిగో దేవుడు అన్ని సమకూరుస్తాడని నేను ముందే చెప్పాను. హల్లెలూయా.
హల్లెలూయా.
దానియేలు కూడా దేవుడికి ఎలా ఉన్నాడంటే బహుప్రియుడుగా ఉన్నాడు.
ఉన్నాడు.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎలా ఉన్నాడు దానియేలు?
బహుప్రియుడు.
దేవునికి ఎలా ఉన్నాడు?
బహుప్రియుడు.
బహుప్రియుడు దానియేలు. దేవుడు ఒక మాట మాట్లాడుతున్నాడు. దేవుడు పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు. దానియేలు ఒకటి దేవునికి బహుప్రియుడు. దానియేలు రాజభోజనానికి శరీర కోరికల కొరకు ఆశపడలేదు. దానియేలు నపుంసకుడుగా చేయబడ్డాడు. ఇదిగో యెరూషలేము నుండి బబులోను దేశానికి చెరగొని తీసుకొచ్చాడు, బానిసగా వచ్చాడు. అయినను బానిసగా వచ్చినాను ఈ దేశపు కట్టడలు అనుసరించి నడవలసి వచ్చినను ఆ యెరూషలేము అనుభవాన్ని అనగా సృష్టికర్త అయిన దేవుని సేవించటము దినమునకు ముమ్మారు మానలేదు. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే దానియేలు బహుప్రియుడయ్యాడు. దానియేలు ఇక్కడ ఇంకా మరి ఆ మాటలో ఒక మాట చదువుదాం. దానియేలు అప్పుడు అతడు దానియేలు భయపడకు, నీవు తెలుసుకొనవలసినవి నీ మనసునకు అప్పగించి దేవుని ఎదుట నిన్ను తగ్గించుకున్న ఈ మొదటి దినము. దానియేలుకి ఏ మనసు ఉందంట? తగ్గించుకునే గుణం ఉందంట. దానియేలుకి ఏ గుణం ఉంది?
తగ్గించుకునే.
బహుప్రియుడు, పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు, తగ్గింపు మనస్సు కలిగిన వాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా. హల్లెలూయా.
బహుప్రియుడు, పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు, ఈ సమయానికి తగ్గించుకునే మనసు కలిగిన వాడివి. హల్లెలూయా. ఎలాంటి మనసు కలిగిన వాడంట?
హల్లెలూయా. తగ్గింపు మనసు.
తగ్గింపు మనసు కలిగిన వాడు. ఈ కాలానికి ఈ సమయానికి నువ్వు తగ్గింపు మనసు కలిగిన వాడుగా కనబడుతున్నావు గనుక పారసీకుల దేశం గురించి నీకు చెప్పాలనుకుంటున్నాడు దేవుడు. నన్ను పంపించాడని గాబ్రియేలు దూత ముందొచ్చి నిలబడి దర్శన రీతిలో దానియేలుకు కనబడుతుంది. దానియేలు అడిగాడా, పారసీకుల దేశం గురించి నాకు చెప్పయ్యా, మరి వాళ్ళ గురించి నాకు చెప్పయ్యా, వీళ్ళ గురించి నాకు చెప్పయ్యా అని అడిగాడా దానియేలు? అడగలా. అడగక మునిపే జవాబు వస్తుంది దేవుని దగ్గర నుంచి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం.
హల్లెలూయా.
హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని నామం మహిమపరుద్దాం.
హల్లెలూయా.
హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఒక్కొక్కరు ఏం చేస్తారు తెలుసా? వాళ్ళ అత్త కోడలు ఇద్దరు పోట్లాడుకున్నారు. పోట్లాడుకుంటే ఆమె లేదు ఇక్కడ, అత్తగారు వచ్చింది. వచ్చి అంటది, ఆమె ఏమనుకుంటుందో ప్రార్థన చేసి చెప్పమ్మా. ఎవరు అనుకునేది? వాళ్ళ కోడలు ఏమి గురించి ఏమనుకుంటుందో నేను ప్రార్థన చేసి చెప్పాలంట.
కోడలు. చెప్పాలి.
ఇట్లానే వాళ్ళు చాలా మంది నువ్వు అడగక మునిపే నీకు బయలుపరచాలంటే నీ స్థితి ఎలా ఉండాలంటే ఆ సమయమునకు తగ్గింపు మనసు ఉండాలి, దేవునికి బహు ప్రియుడు అవ్వాలి, ప్రియురాలు అవ్వాలి, పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వారు అవ్వాలి. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు, ఈ ఊరు వస్తారంటావా రారంటావా, ప్రార్థన చేసి చెప్పు. ఇలాంటి ప్రశ్నలు, ఇలాంటి క్వశ్చన్లు వేస్తూ ఉంటారు. నాకు చాలా బాధ వేస్తూ ఉంటుంది. బాధగా తప్పదని ప్రార్థన చేయటం తప్ప ఇంకా వేరే ఆప్షన్స్ లేవు.
లేదు.
దేవుడు మంచి విషయాలను, ఇదిగో సొదొమ గొమొర్రా పట్టణం పాడైపోతుందని అబ్రహాము ప్రార్థన చేస్తే అబ్రహాముకి దేవుడు బయలుపరిచాడు. అయా మీతో ఒక మాట మాట్లాడాలనుకున్నాను. ఏంటి అబ్రహాం? దేవుడు కూడా అబ్రహాముతో మాటల్లో మాటల్లో సొదొమ ఇలా ఉంది, కుడి ఎడమలు తెలియని పాపం చేస్తున్నారు, వాళ్ళ నాశనం చేయబోతున్నానని ఒక మాట దేవుడు అబ్రహాం అడగక ముందే చెప్పేశాడు. చెప్పేసరికి ఇప్పుడు అడగటం ప్రారంభించాడు అబ్రహాము. అయ్యా 50 మంది ఉంటే ఆ పట్టణాన్ని కాపాడతావా? కాపాడతాను. సరే 50 మంది ఉన్న కాపాడతారంటే దేవుడికి తెలుసు అక్కడ 50 మంది కూడా లేరని. అయ్యా ఒక 5గురు తగ్గి 45 ఉంటే బాగు కాపాడతావు పట్టణానా? కాపాడతాను. మళ్ళీ అనుకున్నాడు, అయ్యా అల్పుణ్ణి, దీనుణ్ణి, దరిద్రుణ్ణి, దీనదాసుణ్ణి మళ్ళీ నీ పాదాల దగ్గర మళ్ళీ విన్నపం చేస్తున్నాను. ఇక్కడ ఆ సమయానికి తగ్గింపు మనసు కనపడుతుంది. ఆ సమయానికి ఏం కనపడుతుంది?
తగ్గింపు మనసు.
అబ్రహాము దగ్గర తగ్గింపు మనసు. దానియేలు కూడా ఆ సమయానికి, ఈ సమయానికి, ఈ కాలానికి నీకు తగ్గింపు మనసు వచ్చినందున నువ్వు అడగక ముందే నీకు బయలుపరుస్తున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
ఏదైనా నువ్వు అడగక ముందే దేవుడు నీకు సహాయం చేయాలంటే తగ్గింపు మనసు కావాలి. దేవునికి బహుప్రియుడుగా ఉండాలి.
ఉండాలి.
ఆయన ఆజ్ఞలో, ఆయన కట్టడల్లో, ఆయన ఆత్మీయ జీవితంలో నువ్వు వర్ధిల్లిన వాడుగా, వర్ధిల్లిన దానువుగా ఉంటే నువ్వు అడగకుండానే నీకు సహాయం ఇచ్చే గుణమే మంచిగా ఉండదు. కానీ దేవుడు అడగంగానే ఇచ్చేది, అడగకపోయినా దేవుడు నాకు ఇచ్చేస్తే. చాలా మంది అమ్మా ఎంతకాలానికి మారకుండా మీరు ఉంటారమ్మా, మారండి అమ్మా, దేవుని తెలుసుకోండి అమ్మా అని అంటే అంటారు, దేవుడు నన్ను పట్టుకొని, దేవుడు నన్ను నాకు కనబడని, దేవుడు నన్ను పట్టుకొని అప్పుడు నేను మారుతాను అంటారు. అంటే దేవుడు నిన్ను పట్టుకోవాలా, నువ్వే దేవుడిని పట్టుకోవాలా?
ఎవరు ఎవరు పట్టుకోవాలండి? చెరువు మీద నక్కలిగింది, నేను నీళ్లు తాగను, నా నోరు ఎండగట్టుకుంటాను, నీకు నాకు పోటాడొచ్చింది అనే చెరువు మీద నక్కలిగింది. ఎవరికి ఎండుద్ది?
నక్కకే.
నక్కకా లేకపోతే చెరువుకా?
నక్కకే.
నక్క నోరే ఎండిపోతుంది. అట్లా మనము దేవుడు నన్ను పట్టుకొని, దేవుడు నాకు కనబడని, దేవుడు నన్ను మార్చని, నువ్వు మారకపోతే ఎంతో మంది భూలోకములో కోట్ల మంది ఉన్నారు ఆ సృష్టికర్త అయిన ప్రభువుని స్తుతించడానికి. నిన్ను పదే పదే మందిరానికి రమ్మని బ్రతుకులాడుతున్నారని, పదే పదే మారమని అడుగుతున్నారని దేవుడు నీకు చులకంగాను, కాపరి నీకు చులకంగా కనపడుతున్నాడేమో. కానీ దేవుడికి కోట్ల మంది స్తుతించేవాళ్ళు, పరలోకములో కోట్ల దేవదూతలు, కెరూబులు, సెరాపులు నిత్యము పరిశుద్ధుడు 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 అని కొనియాడబడుతున్న దేవుడు. నీవు మారకపోతే దేవుడికి తరిగేదేమీ లేదు.
లేదు.
దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
అడగక ముందే దానియేలుకి పారసీకుల దేశం గురించి బయలుపరుస్తున్నారు. ఆ దేశము యొక్క రాజుల పరిస్థితి, ఆ దేశానికి సంభవింపబోయేది దానియేలుకి దేవుడు బయలుపరుస్తున్నాడు అడగకుండా. ఎందుకంటే దినమునకు ముమ్మారు ప్రార్థన చేసే అలవాటు ఉంది. ఏ అలవాటు ఉంది దానియేలుకి?
దినమునకు ముమ్మారు
తెల్లని బట్టలు ధరించుకునే అలవాటు ఉంది. ఏ అలవాటు ఉంది దానియేలుకి?
తెల్లని వస్త్రం
మాంసాహారం తినే అలవాటు లేదు. ఏ అలవాటు ఉంది? పరిశుద్ధ దేవతల ఆత్మ కలిగిన వాడు, దేవునికి బహుప్రియుడు, దేవుని కట్టడలను చెరసాల వేసిన, సింహాల బోనులో వేసిన దినమునకు ముమ్మారు ప్రార్థన చేయటం మాత్రం మానని స్వభావం. అందుకే అడగకుండానే దేవుడు దానియేలుకి బయలుపరుస్తున్నాడు. తువ్వి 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 బతులాడి బతులాడి రండి మందిరానికి, రండి మందిరానికి, చేసుకోండి ప్రార్థన, మోకాళ్ళు వంచండి, దేవుడు మీకే మేలు చేస్తాడని మేము చెప్పి చెప్పి దువ్వి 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 మా వయసు అయిపోతుంది, ఓపిక అయిపోతుంది, మా కంఠంలో బలం తగ్గిపోతుంది. అయినను దినమునకు ముమ్మారు ప్రార్థన చేసేవాళ్ళు ఈరోజు కనబడనే కనబడ.
కనబడచలేదు.
నువ్వు అడగక మునిపే నీకు బయలుపరుస్తాడు. దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తే సింహాల బోనులు వేసిన ప్రార్థన చేయటం మానలేదు. రాజాజ్ఞ తీసుకొచ్చిన నెబుకద్నెజరు విగ్రహానికి నమస్కారం చేయట్లేదని రాజాజ్ఞ తీసుకొచ్చిన యెరూషలేము వైపు తలుపులు తెరిచి దినమునకు ముమ్మారు ప్రార్థన చేయటం, మోకాళ్ళు వంచటం మానలేదు దానియేలు, షడ్రకు మేషాకు అబేద్నెగో. ప్రియమైన సహోదరి, అలాంటి వారికి అడగకపోయినా దేవుడు అవసరతలు తీరుస్తాడు. తీరుస్తాడా లేదా?
తీరుస్తాడు.
ఆయన కట్టడలన్నీ చక్కగా అనుసరించి నడుస్తుంటే తీరుస్తాడా లేదా?
తీరుస్తాడు.
తీరుస్తాడు. కట్టడలైతే అనుసరించి నడవు, కానీ చేతులైతే అవసరం వచ్చినప్పుడు ఎత్తి గావురు గావురు అంటూ ఏడుస్తూ గుండెలు బాదుకుంటాం అవసరం వచ్చినప్పుడు. అప్పుడైనా నీ ప్రార్థన. అప్పుడు వినకపోతే నువ్వు రూల్ అంటే రూలు, రూల్ కాదంటే రూల్ కాదు. దేవుడికి ఒక రూల్ పెడుతున్నావు అనమాట. ఇప్పుడు నేను ప్రార్థన చేస్తున్నా, ప్రార్థనకి జవాబు ఇవ్వు, ఇప్పుడు నా ప్రార్థనకి జవాబు ఇవ్వు అని చేతులు ఎత్తి గుండెలు బాదుకుంటావు.
జవాబు.
నువ్వు ఒకే రీతిగా దినమునకు ముమ్మారు ప్రార్థన చేస్తూ దేవుని ధర్మశాస్త్రాన్ని పాటిస్తూ ఉంటే అనుకూలం లేని పరిస్థితి, అక్కడ ప్రార్థన చేయనివ్వరు. అన్య దేశంలోకి బానిసగా వచ్చాడు, అక్కడ ప్రార్థన ఉండదు, ప్రార్థన చేయనివ్వరు. మనుషుల్నే పొగడతారు అక్కడ, రాజు విగ్రహాన్ని పూజించాలి అక్కడ. షడ్రక మేషాకు అబేద్నెగోలు ఆ పరిస్థితిలో అయినను ఇదిగో సైన్యములకు అధిపతి అని యెహోవాని పూజిస్తున్నారు. హల్లెలూయా. ప్రార్థన చేస్తున్నారు.
హల్లెలూయా.
అనుకూలం లేని సమయంలో కూడా ప్రార్థన చేస్తే అప్పుడు నా కోసం ఇక్కడ అనుకూలం లేకపోయినా ప్రార్థన చేస్తామని ముస్లిమ్స్ ఉన్నారండి. ఏం చేస్తారు? టైం అవటమే అల్లా అనగానే అక్కడ ఇంట్లో ఉన్న వాళ్ళు, బయట ఉన్నవాళ్ళు, ఎక్కడ ఉన్నవాళ్ళు అయినా, ట్రైన్లో ఉన్నవాళ్ళు, బస్సులో ఉన్నవాళ్ళు, ఆటో వాళ్ళు గబుక్కుని ముసుగేసేసుకుని నమాజ్ చేయటం ప్రారంభిస్తారు. క్రైస్తవులేనండి, కట్టులేని గొర్రెలే ఆ మందిరంలో ఉన్నంతసేపనండి. అక్కడి నుంచి క్రైస్తవులకి ఇదిగో భక్తి అనేది చాలా చులకనైపోయింది. నీ ప్రార్థన లేక పరిశుద్ధుల కాపర్లకు అనేకమైన శ్రమలు వస్తున్నాయి. చర్చిలు కాలిపోతున్నాయి. చర్చి మంగళగిరిలో ఉన్న చర్చి ఇదిగో ఎంతో కృపా మినిస్ట్రీ అనే ఎంతో పెద్ద మందిరము. ప్రార్థన చేస్తుండగా, ప్రార్థన జరుగుతూ ఉండగానే ఆ మందిరములో మంటలు చెలరేగి మందిరం అంతా కాలిపోయింది. ఎంత బాధపడుతున్నారండి. ఆయన ఒక మాట అన్నాడు, నన్ను పిలిచిన నా దేవుని యొక్క దర్శనం కాలిపోలేదు, నా విశ్వాసం కాలిపోలేదు, నా భక్తి కాలిపోలేదు, మందిరం కాలినా నా భక్తి కాలిపోలేదు. నేను మళ్ళీ భక్తి చేస్తాను, మళ్ళీ విశ్వాసం ఉంటాను, మళ్ళీ ప్రార్థన చేస్తాను, మళ్ళీ మా దేవుడు మాకు ఇస్తాడు అని అన్నారు. ధైర్యంతో కన్నీళ్లు కారుస్తూ ప్రార్థన చేస్తున్నారు. హల్లెలూయా. ఎందుకు వస్తున్నాయో తెలుసా ఈ శ్రమలు?
హల్లెలూయా.
విశ్వాసులైన వాళ్ళు ఇక్కడ జరిగితే మేలు ఈ గుళ్ళో ఉంటాం, ఈ గుళ్ళో కాకుండా ఇంకో చాటు జరిగితే అక్కడికి వెళ్ళిపోతాం, అక్కడ జరిగితే ఇంకో చాటుకి వెళ్ళిపోతాం. అట్లా ఒక కాపరి గురించి, వాళ్ళు నమ్ముకున్న కాపరి గురించి, వాళ్ళకి రక్షణ ఇచ్చిన కాపరి గురించి నిరంతరం కన్నీరు కార్చకుండా ప్రార్థన చేయకుండా విశ్వాసులు నాకెందుకు ఈ భారము, ఇంకో చాటుకి వెళ్ళిపోదాం, ఇంకో చాటుకి వెళ్ళిపోదాం, ఇంకో చాటుకి వెళ్ళిపోదాం అన్న ఇదిగో వీక్నెస్ విశ్వాసంలోకి రాకబట్టే పరిశుద్ధులైన కాపరులకు అనేకమైన కష్టాలు వస్తున్నాయి.
అనేకమైన బాధలు శ్రమలు వస్తున్నాయి. ఆ శ్రమల్లో శుద్ధ సువర్ణం అవుతూ మేము చాలా నలిగిపోతూ కన్నీరు కారుస్తూ మా బలమంతా, మా సమయం అంతా, మా వయసు అంతా మీకే మేము సేవ చేస్తూ బ్రతికినాను. మీరు మమ్మల్ని నమ్మక ప్రార్థన చేయక మేము అనేక శోధనలో పడిపోతున్నాం. అయినా మమ్మల్ని పిలిచిన దేవుడు మా చెయ్యి వదలనే, మేము అడగకపోయినా మా అవసరతలు దేవుడు తీరుస్తాడు. హల్లెలూయా.
హల్లెలూయా.
మేము అడగకపోయినా మా అవసరతలు ఎరిగి ఉన్న దేవుడు తీర్చే దేవుడు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇదిగో దానియేలు అడగకుండానే దేవుడు దర్శన రీతిగా దానియేలు గాబ్రియేలు దూత ద్వారా చెప్తున్నారు, పలానా దేశం గురించి జాగ్రత్త పడు, ఆ రాజుల గురించి జాగ్రత్త పడు, వాళ్ళకి వెళ్ళి చెప్పు. కానీ చెప్పినా అది వెంటనే జరగదు. ఇప్పుడు మరలా కరోనా విజృంభిస్తుంది. గత మునుపు వచ్చిన కరోనాకి ముందే నాకు అంత క్రితం 3 సంవత్సరాల ముందు ఒక మాట చెప్పారు, శ్రమకాలం వస్తుంది అని చెప్పారు. ఆ శ్రమకాలము 3.5 సంవత్సరాలు ఉంటుందని చెప్పారు. ఖచ్చితంగా 3.5 సంవత్సరాలు కరోనా వదలకుండా ఉంది. 3 సంవత్సరాలు 6 నెలలు ఉంది కరోనా. శ్రమకాలము మహాశ్రమల కాలము, శ్రమకాలము మహాశ్రమల కాలం మళ్ళీ విజృంభిస్తుందని ఇదిగో డాక్టర్లు చెప్తున్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇది ఇప్పుడే చెప్పొద్దు అని దానియేలుతో చెప్పారు. అంటే కొన్ని మరుగు చేసి ఉంచాలి, కొన్ని మరుగు చేసి ఇదిగో చెప్పేవుగా జరగలేదంటని వితండవాదన చేస్తారని, ఇది ఇప్పుడే జరగదు, కొన్నాళ్ళు దాచి ఉంచు దానియేలు. దానియేలుతో ఒక మాట అన్నాడు. మళ్ళీ గాబ్రియేలు దూత ఏమన్నాడో తెలుసా? ఇదిగో ఈ ప్రవచన వాక్యములు నెరవేరాలంటే నీ గ్రంథమందు జాగ్రత్తగా రాసుకుని ఉంచు, నలుదిక్కులు తిరిగి జనాలకి తెలివి ఎక్కువైపోతుంది కనుక దీన్ని ఇదిగో ఇది ఇలా జరగదు అలా జరుగుద్దని వితండవాదన చేస్తారేమో, అందుకే రాసి ఉంచుకో అని దానియేలుతో ఒక చాట చెప్పబడింది. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
ప్రియమైన సహోదరు, అంటే దానియేలు అడగకుండానే దానియేలుకు దేవుడు అన్ని బయలుపరుస్తున్నాడు. అడిగితే బయలుపరిచాడు. ఎవరంటే నెబుకద్నెజరుకు వచ్చిన కల గురించి, బ్రహ్మాండమైన చెట్టు గురించి అడిగితే బయలుపరిచాడు. పారసీకుల దేశం గురించి అడగకుండా ఉంటే దేవుడు గాబ్రియేలు దూతను పంపించి బయలుపరుస్తున్నారు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
ఇప్పుడు అడిగితే జవాబు వచ్చేలాగా ఉన్నావా?
హల్లెలూయా.
అడగకుండానే దేవుడు నీకు మేలు చేసేలాగా నీ ప్రవర్తన ఉందా? ఒకసారి వారికి ఎలాగ జరుగును, వారిలో నువ్వు ఉన్నావా? వారిలో నువ్వు ఉన్నావా? వారు ఎవరున్నారు అక్కడ? ఎవరున్నారో కానీ అక్కడ ఎవరున్నారో తెలియదు, కానీ ఇక్కడ మనం ఉన్నాం, ఇక్కడ మనం ఉన్నాం. ఇప్పుడు మనం అడగకుండానే దేవుడు మనకు ఉత్తరం ఇస్తున్నాడా? హల్లెలూయా.
హల్లెలూయా.
అడిగినా జవాబు రావట్లేదా? లేకపోతే అసలు నువ్వు అడిగినా నేను వినను అంటున్నారా?
ఏ కేటగిరీలో మనం ఉండాము ఇప్పుడు మనల్ని మనం ప్రశ్నించుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా.
హల్లెలూయా.
రెండోది చూద్దాం. లూకా సువార్త 15 అధ్యాయం 18, 20. లూకా సువార్త 15 అధ్యాయం 18, 20.
నేను లేచి నా తండ్రి యొద్దకు వెళ్ళి,
నేను లేచి
నా తండ్రి యొద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను
నా తండ్రి వద్దకు వెళ్ళి, తండ్రి, నేను పరలోకమునకు విరోధముగాను
నీ ఎదుటను పాపము చేసి తిని,
నీ ఎదుటను పాపము చేసి తిని, ఇక మీదట నీ కుమారునని అనిపించుకొనటానికి యోగ్యుడను కాను.
ఇక మీదట నీ కుమారుడనని అనిపించుకొనుటకు యోగ్యుడను కాను. నన్ను నీ కూలి వారిలో ఒకటిగా
నన్ను నీ కూలివారిలో ఒకరినిగా చేసుకోనమని అతనితో చెప్పుదును
పెట్టుకోమని అతనితో చెప్పుదును. నన్ను కొని లేచి తండ్రి యొద్దకు వచ్చెను.
అనుకొని లేచి తండ్రి వద్దకు వచ్చాను. అనుకొని అంటే ఇంకా తండ్రి దగ్గర ఇంకా ఈ ప్రార్థన చేయలే, మనస్సులో అనుకుంటున్నాడు. ఏమనుకుంటున్నాడు? చెప్పాను కదా, తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఒక కుమారుడు, చిన్న కుమారుడు ఏం చేశాడు? తన ఆస్తి అంతా తీసుకుని, తండ్రి నేను నీ యొద్ద ఉంచు.